కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర సమితి పిలుపు మేరకు అరవై తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా ఎమ్మిగనూరు సోమప్ప కూడలి నందు జర్నలిస్టు యూనియన్ నాయకులు తాలూకా అధ్యక్షులు బి శ్రీనివాసులు నాయుడు ఆధ్వర్యంలో సీనియర్ జర్నలిస్టు బజారప్ప చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ చేశారు.
ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు బ్రెడ్, అలాగే పాలు, పండ్లు పంపిణీ చేసే సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. తాలూకా అధ్యక్షులు మాట్లాడుతూ జర్నలిస్టుల కోసం దేశవ్యాప్తంగా మరియు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జర్నలిస్ట్ హక్కుల కోసం పోరాటం చేస్తున్నటువంటి ఏకైక యూనియన్ను మన ఏపీయూడబ్ల్యూజేనని ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు జాలవాడి భాష, పరమేశ్, దేవేంద్ర, ఉస్మాన్, మక్బుల్, శివ, ఎల్లయ్య, సునీల్, రెహమాన్, ఈరన్న, వీరయ్య, వెంకటేష్, హరి, రంగన్న, రాజు, లక్ష్మణ, రవి పాల్గొన్నారు.
ఏపీడబ్ల్యూజే దాదాపు అరవై తొమ్మిది ఏళ్ళుగా జర్నలిస్టుల హక్కుల కోసం, జర్నలిస్టుల సమస్యల కోసం నిరంతరం పోరాటం చేస్తుంది. ఇప్పటి వరకు అనేక రకమైనటువంటి, అంటే జర్నలిస్టులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కరించడంలో ముందంజలో ఉంది. దాంట్లో భాగంగానే ఈ సంవత్సరం కూడా మనం ఈ ఏపీడబ్ల్యూజే వార్షికోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. ఆ సందర్భంగానే సేవా కార్యక్రమం.
Andhra Pradesh Union of Working Journalist A P U W J అరవై తొమ్మిదవ వార్షికోత్సవాన్ని ఎమ్మిగనూరులో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఎమ్మిగనూరులో సోప సర్కిల్లో జెండా ఆవిష్కరణ చేసి ఇక్కడ ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పాలు, బెడ్లు పంపిణీ చేయడం జరిగింది. ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర సమితి పిలుపు మేరకు పలు సేవా కార్యక్రమాలు చేయాలనేటువంటి పిలుపుతో ఈరోజు ఇక్కడ సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అరవై ఎనిమిదేళ్ళు పూర్తి చేసుకొని అరవై తొమ్మిదవ ఏట మళ్ళా అడుగు పెడుతున్నటువంటి ఏపీయూడబ్ల్యూజే జర్నలిస్టు యూనియను నాటి నుంచి నేటి వరకు జర్నలిస్టుల హక్కుల కోసం, వారి సమస్యల కోసం నిరంతరం పోరాటాలు కొనసాగిస్తుంది. భవిష్యత్తులో కూడా ఈ పోరాటాలు కొనసాగిస్తుంది. ఈ ఏపీయూడబ్ల్యూజేలో మేము సభ్యులుగా ఉన్నందుకు ఎంతో గర్వపడుతున్నాము. బి శ్రీనివాస్.